తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మునుగోడులో ఉన్నటువంటి సిపిఐ పార్టీ కార్యకర్తలకు, సిపిఎం పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. 9 సంవత్సరాల చరిత్ర టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర చూసి మీరు నిర్ణయం తీసుకోమని చెప్పి కోరుతున్నాను. మీరు విజ్ఞులు, మీరు చైతన్యపరులు. ఇవాళ తెలంగాణ నల్లగొండలో రెండవ విడత తెలంగాణ ఉద్యమంలో కూడా మొట్టమొదటి అమరుడు శ్రీకాంతాచారి. పోలీసుకి ఇస్తే అదైనా కూడా మొట్టమొదటి ఇన్సిడెంట్ చేసింది మాత్రం శ్రీకాంతాచారిని, పిడిచేడు బిడ్డ. వేణుగోపాల్ రెడ్డి, చనిపోయిన వేణుగోపాల్ రెడ్డి ఇక్కడ బిడ్డనే. అందుకని నల్లగొండకు త్యాగాల చరిత్ర ఉంది. పేదరికం ఉండొచ్చు కాక, ఆకలి ఉండొచ్చు కాక, దుఃఖం ఉండొచ్చు కాక, కానీ చైతన్యానికి కొదవలేని ప్రాంతం ఇవాళ నల్లగొండ ప్రాంతం, మునుగోడు ప్రాంతం. నా మునుగోడు ఆడబిడ్డలారా, నా మునుగోడు యువకులారా, నా మునుగోడు రైతులారా, నా మునుగోడు దళిత బిడ్డలారా, నా మునుగోడు గిరిజన బిడ్డలారా, మీరే నిజమైన న్యాయ నిర్ణేతలు, మీరే నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి గొప్ప మహనీయులు. ఎప్పుడు కూడా చరిత్ర నిర్మాతలు నాయకులు కారు, చరిత్ర నిర్మాతలు ప్రజలే. ఇవాళ మొత్తం 4 కోట్ల తెలంగాణ ప్రజలందరూ కూడా మునుగోడు వైపు ఎదురు చూస్తాను, మునుగోడు వైపు ఎదురు చూస్తాను. హుజురాబాద్ ప్రజానీకం నన్ను గెలిపించిన తర్వాత 4 కోట్ల తెలంగాణ ప్రజానీకమే కాకుండా ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళంతా కూడా దీపావళి పండుగ చేసుకున్నారు. ఇవాళ మళ్ళీ మునుగోడులో గెలిస్తే కూడా తప్పకుండా దీపావళి పండుగ జరుగుతుంది. దీపావళి మొన్న 24, 25 జరగలే, దీపావళి రేపు 6వ తారీఖున జరగబోతా ఉంది. గంత గొప్ప బాధ్యత మీ చేతుల్లో ఉంది. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక. తెలంగాణ ఆకలినైనా భరిస్తుంది కానీ ఆత్మగౌరవాన్ని కోల్పోదు. తెలంగాణ పైసలు వెంట ఎప్పుడు పడలే. తెలంగాణ మొత్తం చరిత్ర అంతా తీసినా కూడా అది పోరాటాల చరిత్ర, రక్త తర్పణాల చరిత్ర, దేశానికే చైతన్యాన్ని అందించిన చరిత్ర. కాబట్టి ఈ చైతన్యపు గడ్డ మీద, చైతన్య గడ్డ మీద ఉడుములేక సొరబడి మన తెలంగాణ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని ఇలా దేశ చిత్రపటం మీద నీచంగా చూసే ప్రయత్నం చేస్తున్నారు. భాషని, సంస్కృతిని అనేక రంగాల్లో మనకు ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు దీన్ని కాపాడుకోమని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను మీ బిడ్డగా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.